నిన్నే గత మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. గత మూడు మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్నప్పుడు మరి నిన్నే లేచినట్టున్నాడు. మరి మరి పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు. నిన్నే లేచి ఈరోజు నిన్నే లేచినట్టున్నాడు. నిన్న లేచి రైతుల దగ్గరికి వెళ్ళి ఏమ్మా వాళ్ళు ఇంకా చెప్పకుండానే ఏం మీ ధాన్యం కొనట్లేదా, లేకపోతే మీ ధాన్యం అమౌంట్ పడట్లేదా, ఇలాంటి మాటలన్నీ చెప్పి మా గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తుంటే నిన్న నిన్న మొన్న పడుకున్నారు ఆయన, నిన్న పడుకున్నట్టున్నారు. నిన్న సాయంత్రం లేచి రైతుల దగ్గరికి వెళ్ళిపోయి మీరు గమనిస్తూ ఉండండి, గమనించండి. గారు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా, తుఫాను కూడా లెక్క చేయకుండా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకొని, వాళ్ళ బాధలు తెలుసుకొని, వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అని తెలుసుకొని ఈరోజు మీ అది ఏ ధాన్యం అయినా అవనివ్వండి, నేను నేను తీసుకుంటాను, నేను కొంటాను. కొన్న రెండు రోజులకి వాళ్ళ సొంత అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. ఎంతమంది ఎన్ని విమర్శలు చేస్తున్నారు ఆయన మీద. మీరు ఆయన పేజీలోనే చూడొచ్చు, ఆయన తిరిగింది. ఒకవేళ మీకు అంత మరీ అంత డౌట్ వస్తే లైవ్లు పెడుతున్నారు, కారుమూరి నాగేశ్వరరావు గారు లైవ్లు లైవ్లు పెడుతున్నారు, అందులో కూడా చూడొచ్చు. ఎటువంటి విమర్శలు చేస్తున్నారు వీళ్ళకి అసలు వీళ్ళని ఏమనాలో అర్థం కాని పరిస్థితి ఈరోజు తణుకు నియోజకవర్గంలో ఉందని తెలియజేస్తా ఉన్నా.